పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, కొవ్వూరు నియోజకవర్గ దిక్సూచి అయినటువంటి శ్రీ పెండేల అచ్యుతరామయ్య గారికి మరియు ద్విసభ్య కమిటీ సభ్యులైనటువంటి శ్రీ కంటమండి రామకృష్ణ గారికి, అలాగే శ్రీ జొన్నలగడ్డ సుబ్రాయ చౌదరి గారికి, అలాగే మన కొవ్వూరు అర్బన్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి శ్రీ మదిపట్ల శివరామకృష్ణ గారికి, మాజీ చైర్మన్ అయినటువంటి శ్రీ చిన్ని గారికి, అలాగే ప్రత్యేకంగా మన కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మన యొక్క యువకుడు, ఉత్సాహవంతుడు అయినటువంటి శ్రీ నాదెండ్ల శ్రీరామ్ గారిని మరి ఈ ఏఎంసీ చైర్మన్గా నియమించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని చూసినట్లయితే రైతులు, అలాగే కూటమి నాయకులు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, రైతులు ఎంతో ఉత్సాహంతో చేగల నుంచి మరి కొవ్వూరు వరకు వాళ్ళ ఊరేగింపుగా ఈ ఏఎంసీ చైర్మన్ ప్రమాణ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా, నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున ఒక పండగ వాతావరణాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే మనకి వినాయక చవితి ఎప్పుడో ఇరవై ఏడో తారీఖున వస్తుంది, కానీ ఇరవై ఏడో తారీఖునే మన కొవ్వూరు నియోజకవర్గంలో మరి పండగ వాతావరణాన్ని, వినాయక చవితి పండగ వాతావరణాన్ని చూస్తున్నాం. ఎందుకంటే మన యువ నాయకుడు అయినటువంటి నాదెండ్ల శ్రీరామ్ చౌదరి గారిని మరి మన యొక్క కార్యనిర్వాహక సభ్యులు హైకమాండ్ ఎన్నుకోవడం అనేది చాలా ఎంతో సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే ఆయన dashing, daring and dynamic లే యంగ్ లీడర్. ఈ రోజున ఆయన ఎన్నుకోవడం వల్ల ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు ఎంతో మేలు జరుగుతుందని నేను మనసా వాచ కర్మణ విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏ కార్యక్రమంలో అయినా సరే ఎంతో మరి చురుగ్గా పాల్గొంటూ తన వెనమాల ఉన్నటువంటి ఫాలోవర్స్ని, తన వెనమాల ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తలని వాళ్ళందరినీ కూడా ముందు పెట్టి ఆయన అనుకుండి నడిపిస్తున్నటువంటి మా నాయకుడు శ్రీ నాదెండ్ల శ్రీరామ్ చౌదరి గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి చైర్మన్ పొందుకున్నటువంటి శ్రీ నాదెండ్ల శ్రీరామ్ చౌదరి గారు హైకమాండ్ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గ రైతుల యొక్క సంక్షేమం కోసం వారు పాటుపడతారని, వారు ఈ కొవ్వూరు నియోజకవర్గ రైతులకే కాదు ప్రతి కార్యకర్తకు దగ్గరుండి మరి వారి యొక్క సహాయాలు సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఈ యొక్క ఏఎంసీ కమిటీ చైర్మన్గా ఆయన మంచి పనులతో మంచి పేరుతో వర్ధిల్లాలని, స హైకమాండ్ యొక్క అచ్చిబాబు గారి యొక్క నమ్మకాన్ని వారు నిలబెట్టాలని వారికి మనసా వాచ కర్మణ మా కొవ్వూరు యొక్క నియోజకవర్గం తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి SMN politics ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి శ్రీరామ్ చౌదరి గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.